ఇరాక్ దేశంలో బబులోన్ అనే పట్టణము తిరిగి కట్టబడిద్ది, తిరిగి కట్టబడిద్ది. మరి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఇరాక్ దేశంలో ఆ బబులోను పట్టణంలోకి రావాలి అని అంటే దానికి ఒక పని చేస్తారు, దానికి మాయా మంత్రాలు ఉపయోగిస్తారు. ఈ మధ్యకాలంలో కొన్ని ప్రకటనలు చూశా. అదేంటంటే జ్యోతిష్యము చెప్పబడును, వశీకరణ చేయబడును. ఇవన్నీ మీకు చాలా ఈజీగా కనపడతా ఉంటాయి. మీరు యూట్యూబ్ ఆన్ చేసి ఏదన్నా న్యూస్ ఛానల్ని చూస్తున్నారనుకోండి, కింద కామెంట్స్లో ఉంటాయి జ్యోతిష్యం చెప్పబడును, వశీకరణ చేయబడును, స్త్రీలని పురుషులని వశీకరణ చేయగలు చేయబడును అని ఇలాంటి ప్రకటనలు ఉంటాయి. ఆ నెంబర్కు ఫోన్ చేశారనుకోండి, మీకు జాతకం చెబుతారు, మీ భవిష్యత్తు చెబుతామంటారు. ఎవరినైనా మీకు బానిస చేయాలంటే మంత్రం వేస్తాం, యంత్రం వేస్తాం అంటారు. వాళ్ళకు కొంచెం డబ్బులు ఇస్తే వాళ్ళు ఆ పనులు చేస్తారు, మంత్రాలు యంత్రాలు చేతబడులు చేస్తారు. ఎంత డెవలప్డ్ టెక్నాలజీ ఉన్న ఇంత పెద్ద దేశాల్లో మంత్రాలు యంత్రాలు నమ్మే వాళ్ళు ఇంకా ఉన్నారా అంటే ఓ కోట్ల మంది ప్రజలు ఉన్నారు. మరి మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అంటే రాలుతాయి, వాళ్ళు రాలుస్తారు. మంత్రాలు వేసినప్పుడు చీకటి శక్తులు విడుదలవుతాయి. విడుదలవ్వవు అని అంటానికి అవకాశం లేదు. దేవుని పవర్ ఉంది, చీకటి శక్తి ఉంది. మోషే కర్రను కిందేసినప్పుడు సర్పంగా మారింది. ఐగుప్తు మాంత్రికులు ఎన్నే ఎంబ్రే అనే ఇద్దరు మాంత్రికులు తమ కర్రలను కిందేసినప్పుడు అవి సర్పాలుగా మారిపోయినాయి. కానీ మోషే కర్ర ఆ రెండు సర్పాలను మింగేసింది. మాంత్రిక శక్తులు ఉన్నాయి. చివరి దినాల్లో ప్రపంచం మొత్తంలో ఎక్కడెక్కడున్న మాంత్రిక శక్తులు, చీకటి శక్తులన్నీ కూడా ఇరాక్ దేశంలో ఆ కట్టబడే బబులోను పట్టణంలోకి వచ్చేసి నివాసం ఉంటాయి, నివాసం ఉంటాయి అక్కడ. ఆ పట్టణంలోనే వర్ధిల్లుతారు ఇక అందరూ. ప్రపంచం మొత్తం వాళ్ళ వ్యాపారం అక్కడికే తీసుకొస్తారు. ఇది ప్రవచనం జరగాలి. ఇంతకుముందు ఇదంతా నేను చెప్పాను ప్రకటన గ్రంథం పద్దెనిమిది అధ్యాయంలో. ఒక పట్టణము ఇరాక్ దేశంలో కట్టబడిద్ది, ఆ పట్టణంలో వ్యాపారం జరిగిద్ది. ఆ వ్యాపారానికి సపోర్టుగా మాయా మంత్రాలు ఉపయోగిస్తారు. ప్రపంచంలో ఉన్న ప్రతి ప్లేన్ ఆ ఇరాక్ దేశంకి వెళ్ళిద్ది. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యాపారం అక్కడ జరిగిద్ది. గుండు సూదు దగ్గర నుండి విమానం వరకే ప్రతి వ్యాపారం అక్కడ జరిగిద్ది.
అక్కడ మాయా మంత్రాలు, క్షుద్ర శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, దయ్యపు శక్తులు అన్నీ అక్కడికి వెళ్తాయి. అది సెంటర్గా మారిద్ది. అక్కడ క్రీస్తు విరోధి సింహాసనం వేసుకుని కూర్చుంటాడు. అక్కడ నుండి ప్రపంచ వ్యాపారం మార్చబడిద్ది. ప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తి అయినా అక్కడికి వెళ్ళి ఒక వస్తువుని కొనినా లేదా అమ్మినా అతడు లాభ పొందుతాడు. ఇది లాస్ట్ డేస్లో జరగబోయే మార్కెట్. ఇది ఇది ఆన్లైన్ మార్కెట్ జరిగిద్దా లేదా ఫిజికల్గా మార్కెట్ జరిగిద్దా మనకు తెలియదు. కానీ ఆ బబులోను పట్టణం తిరిగి కట్టబడిద్ది.